మధురవాడ జోన్ పరిధిలోని ఐదో వార్డు శివశక్తినగర్ సమీపంలో సుమారు ఒకటి పాయింట్ నాలుగు రెండు ఎకరాల ప్రభుత్వ భూమిలో అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించనున్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ పనులకు మంగళవారం ఘనంగా శంకుస్థాపన జరిగింది. సుమారు ఇరవై ఆరు కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో చేపట్టనున్న ఈ ప్రాజెక్టును భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్, స్థానిక కార్పొరేటర్, స్టాండింగ్ కమిటీ మెంబర్ మొల్లి హేమలత సంయుక్తంగా ప్రారంభించారు. G plus four, G plus నాలుగు అంతస్తుల భవనం, పాయింట్ తొమ్మిది ఆరు గదులు, మొత్తం రెండు వందల నలభై ఎనిమిది మంది మహిళలు వసతి పొందేలా ప్రణాళికతో ఈ నిర్మాణం కొనసాగునుంది.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన భీమిలి నియోజకవర్గంలో, మరీ ముఖ్యంగా మధురవాడ ఏరియాలో వర్కింగ్ ఉమెన్ హాస్టల్ ఈరోజు మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆ, శంకుస్థాపన చేశారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఒక పెద్ద ప్రాజెక్ట్. ఈ ఏరియాలో ఏవైతే డెవలప్మెంట్ చేస్తున్నామో అన్నిటికీ కూడా ముఖ్యం ఏంటంటే ఇక్కడ నివాసం. సో ఏవైతే బయట ఉన్న వాళ్ళు, ఏవైతే మహిళలు ఉన్నారో, వర్కింగ్ ఉమెన్ ఏవైతే ఉన్నారో, వాళ్ళకి లో కాస్ట్లో బెస్ట్ క్వాలిటీలో ఒక హాస్టల్ ఇక్కడ కట్టడం చేయడానికి మనకి గ్రాంట్ వచ్చింది. ఈ గ్రాంట్ వల్ల ఈ రోజు దానికి కూడా శంకుస్థాపన చేస్తాము. ఈ సాస్కి గవర్నమెంట్ నుంచి సాస్కి గ్రాంట్ వచ్చిన మన వర్క్ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకొని, సైట్ ప్రాపర్గా చెక్ చేసుకొని వెరిఫై చేసి ఇక్కడ ఈ రికమెండ్ చేస్తూ పెట్టడం జరిగింది. ఇది ఎమ్మెల్యే కృషి వల్ల ఎంత జరిగింది కాబట్టి నేను కూడా కార్పొరేషన్ తరఫున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదం తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా కోరేది ఏంటంటే, ఇక్కడ అట్లాంటివి చాలా మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. ఈ ఎమ్మెల్యే గారు అంతా ప్రయత్నం పెడుతున్నారు కాబట్టి ఉమెన్కి ప్రత్యేకంగా ఈ హాస్టల్ లో కాస్ట్ బెస్ట్ క్వాలిటీలో ఉన్న ఒక గ్లోబల్ స్టైల్లో, ఒక నేషనల్ స్టైల్లో కూడా ఒక మంచి రకరకాల సదుపాయాలు డెవలప్ చేస్తున్నాము. చాలా తొందరగా ఎమ్మెల్యే గారు, within eighteen months we are committed to deliver this project so that it will be handed over for the public use. Thank you, thanks.
నా కృషి అనేదానికంటే కూడా ముఖ్యంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేయాలి. దీన్ని ఈరోజు ఇప్పటికిప్పుడు మనం చేయగలుగుతున్నామంటే అది just because of initiation only. మామూలుగా అయితే ఒక పెద్ద ప్రోగ్రామ్ చేసుకోవాలి దీన్ని మనం. ఎందుకంటే ఇన్ని కోట్ల రూపాయలతోటి ప్రత్యేకించి ఉమెన్ కోసం ఇంత పెద్ద బిల్డింగ్ కట్టుకోవడం అంటే మనకి ఇది ఒక పెద్ద అచీవ్మెంట్. కాకపోతే నేను ముందే ఒక రిక్వెస్ట్ చేశాను కమిషనర్ గారికి, ఈరోజు నేను టూ ఓ క్లాక్కి విజయవాడ ఫ్లైట్కి మళ్ళీ వెళ్తున్నా ఉన్నాను. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు కాబట్టి టైం ఎక్కువ లేదు కాబట్టి మీతో సరిగా ఎక్కువ మాట్లాడలేకపోతా ఉన్నాం. మళ్ళీ ఎట్లాగా కమిషనర్ గారు మనకి ప్రామిస్ చేశారు, ఎయిటీన్ మంత్స్లో బిల్డింగ్ కంప్లీట్ చేస్తామని. కంప్లీట్ చేసినాక మంచి గ్రాండ్గా కొంతమంది ఇతర ఎంపీ గారు, మినిస్టర్లు గారు అందరినీ పిలుచుకొని పెద్ద ఫంక్షన్ ఒక హాఫ్ డే గ్రాండ్గా ఫంక్షన్ మనం చేసుకుందామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మంచి డైనమిక్ కమిషనర్ గారు, అలాగే మంచి మనకి జోనల్ కమిషనర్స్, ఇంజనీర్స్ మొత్తం అందరూ కూడా మంచి ఎఫెక్టివ్ టీం ఉంది కాబట్టి వర్క్స్ కూడా అన్ని త్వరగా కంప్లీట్గా చేసుకొని క్వాలిటీ వర్క్ చేసే విధంగా కూడా అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఏదైతే మొత్తం విశాఖపట్నానికి మూడు, ఒకటి ముడసర్లవ, ఇంకోటి గాజువాక, మూడోది మన దగ్గర, మొత్తం మూడు కూడా నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి ఈ బిల్డింగ్స్ మొత్తం ఈ రెండు ఆల్రెడీ ఫౌండేషన్ అయిపోయినాయి. మనదే కొంచెం డిలే అయింది. ఫైనల్గా మళ్ళీ ఈ రోజుగా చేసుకోకపోతే ఈ ఫండ్స్ ల్యాప్స్ అయిపోతాయని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమం మనం స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చింది. త్వరలోనే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని పెద్ద ప్రోగ్రామ్ చేసుకుందామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మంచి ఐదు ఫ్లోర్లతోటి ఒక ఒకటి పాయింట్ ఐదు ఎకరాల్లో విశాలంగా మంచి బిల్డింగ్ వస్తూ ఉంది ఇది. అలాగే కమిషనర్ గారిని కూడా ఇంకోటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం తెలుసు మీ అందరూ కూడా, ప్రత్యేకించి మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీ అందరికీ ఉచిత బస్సు కావచ్చు, దీపం ఏదైతే గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, లేదు మిగతా తల్లికి వందనం ఆడపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మొత్తం గతంలో వచ్చినట్టు ఒక బిడ్డకు కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఆ తల్లికి వందనం అమౌంట్ వేస్తున్నది కావచ్చు. ఇట్లా ప్రతి కార్యక్రమాలు, పింఛన్ అమౌంట్ మీకు తెలుసు, గతంలో ఉన్న పింఛన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంతమందికి ఇస్తాను అన్నది, ఇట్లాగా అన్ని కూడా మహిళల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అలాగే మనం చేసే డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఎక్కడైతే మహిళలకి ఉపయోగం ఉంటుంది అనుకుంటే ఆ వర్క్లకి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. మరి ఈ పద్దెనిమిది నెలల్లో తీసుకుంటే మనం ఒక్క ఈ విశాఖపట్నం మొత్తం కార్పొరేషన్ పరిధిలో మనకున్న తొమ్మిది వార్డులు, ఒకటి నుంచి ఈ ఎనిమిది దాకా, అలాగే తొంభై ఎనిమిది మనకి సింహాచలం వార్డు ఉంది. మొత్తం ఈ తొమ్మిది వార్డులో తీసుకుంటే దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల పనులు మనం చేసుకోగలిగాం. అది జస్ట్ because of కొత్తగా వచ్చిన ప్రభుత్వం, మనకు మంచి అధికారులు కూడా ఉండటం వల్లే. అంతేకాదు, ఇప్పుడే ఇక్కడికి వచ్చే ముందు కూడా మళ్ళీ ఇప్పుడే పిల్ల వెంకటరావు వార్డులో అక్కడ ఒక మూడు పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలతోటి ఒక పది వర్కులకి అక్కడ శంకుస్థాపన చేసుకుని వచ్చాం. అలాగే నిన్న మనం కొన్ని వర్కులు చేసుకున్నాం, మొన్న కొన్ని వర్కులు చేసుకున్నాం. ప్రతిరోజు కూడా కార్పొరేషన్ పరిధిలో ఎక్కడో చోట ఏదో ఒక డెవలప్మెంట్ పని చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, మా స్థానిక కార్పొరేటర్లు కూడా కొన్ని వర్కులు ప్రపోజ్ చేశారు, అవి కూడా మీ లాగిల్లో ఉన్నాయండి. అది సిఈ గారితో కూడా చెప్పాం. అది ఒకసారి మీరు అవి కూడా త్వరగా క్లియర్ చేస్తే వెంటనే ఆ వర్కులు కూడా స్టార్ట్ చేసి, ఇంకోటి ఇక్కడ ఇబ్బంది ఏంటంటే వాళ్ళకి టెన్యూర్ మీకు తెలుసు, ఈ మార్చి కల్లా మళ్ళీ టెన్యూర్ కూడా అయిపోతా ఉంది. కాబట్టి ఆ లోపు మ్యాక్సిమం వర్క్లు వాళ్ళు కూడా శిలాఫలకాలు పెట్టి చేసుకోవాలని కూడా కోరుకుంది. కాబట్టి వెంటనే అవి కూడా చేస్తే మళ్ళీ మనకి సాటర్డే సండే అసెంబ్లీ ఉండదు కాబట్టి ఆ టైంలో వాటిలో కూడా మనం ఈ ప్రోగ్రాం పెట్టుకుందామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతంగా కృషి చేసిన కమిషనర్ గారికి, సిఈ గారికి, మా ఇతర అధికారులందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you, thank you very much.